ఏడాది గడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఆ 6 గ్యారెంటీ ఎంతవరకు అమలైన దానికి సంబంధించి BJP రోజు వర్క్షాప్ నిర్వహిస్తుంది. అన్న చెప్పనన్నా అసలు ఎంతవరకు వాళ్ళు చెప్తున్నారు మేము 6 గ్యారెంటీలు ఇచ్చాము అని చెప్పి చెప్తా ఉన్నారు, ఇంకొకటే ఏదో మిగిలిపోయింది అది కూడా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎంతవరకు నిజంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఎంతవరకు ప్రజలకు చేరినాయి అవి?
ఇప్పుడే నేను 6 గ్యారెంటీలో 6 విషయాలు మీకు చెప్పగలుగుతా, వారు చెయ్యనివి. మరి ఒకటో రెండో మిగిలిపోయినాయని అంటే నేను 6 చెప్పగలను, అంటే ఏమీ చేయలేదని కాదు. వారి 6 గ్యారెంటీలో 13 హామీలు ఉన్నాయి. అందులో ఏదో చిన్న చితక బస్, స్త్రీలకు బస్సులో ప్రయాణం ఒకటి, 500 గ్యాస్ సిలిండర్ కొంతవరకు ఇట్లాంటివి చేసినారు. కానీ మిగిలినవన్నీ ఇప్పుడు మహిళలకు 2500 రూపాయలు, రైతులకు 15,000 రైతు భరోసా, కౌలు రైతులకు రైతు భరోసా, రైతు కూలీలకు 12,000, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ నిరుద్యోగులకు భృతి, ఇట్లాంటివి ఏవి కూడా ఇంతవరకు ఏమీ చేసింది లేదు. అండ్ అది చేయకపోవడమే కాకుండా ప్రతి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఏదో హైడ్రానో మూసి అని చెప్పో, లేకపోతే ఏ కాళేశ్వరము కరప్షన్ అని చెప్పి, లేకపోతే ఇంకొక దగ్గర ఇంకో విషయం అని చెప్పి, గొర్రెల పంపకం అని చెప్పి, లేకపోతే కోడిగుడ్ల దానా అని చెప్పి, కోళ్ళ దానా, లేకపోతే కోడిగుడ్ల స్కామ్లు అని చెప్పి, ఇట్లా ఏదో ఒక విషయం ఎత్తుతూ ఒక సెన్సేషనల్ ఇది క్రియేట్ చేసి అసలు మొత్తం అటెన్షన్ డైవర్ట్ చేస్తున్న వైనము 11 నెలలు దాటినా అదే కనపడుతోంది. ఇప్పుడే కాదు, ఇంకా వచ్చే సంవత్సరంలో కూడా వీరు ఏమి చేయగలరు అన్న నమ్మకం అయితే ప్రజల్లో లేదు. రైతు రుణమాఫీకి ముందు రైతు రుణమాఫీ అన్నారు, దాని తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతు కుటుంబానికి రుణమాఫీ అన్నారు. అంటే వారి నిర్వచనాలే మారుతూ వస్తున్నాయి. ఇప్పుడు వారి లెక్కల ప్రకారమే, అంటే బ్యాంకర్ల లెక్కల ప్రకారం దాదాపు ఒక 50,000 కోట్లు కావాలంటే వారి లెక్కల ప్రకారం 31,000 కోట్లు అని చెప్పి ఆఖరికి 18,000 కోట్లు కూడా చేయకుండా అందులో 3-4 వేల కోట్లు టెక్నికల్ రీజన్స్ వల్ల, కారణాల వల్ల పైసలు మేము పంపించినా వెళ్ళలేదని చెప్పి, అంత చేసి మేము అంతా చేశామని చెప్పి మహారాష్ట్రలో వెళ్ళి మన ముఖ్యమంత్రి గారు ఇది చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ప్రజలకైతే నిజానిజాలు తెలుసు. ఆ విషయం మీదనే సంవత్సరం అవుతోంది. ఇప్పటివరకు అయితే కొంచెము కొత్త ప్రభుత్వం చేయబట్టి వారికి కొంత సమయం ఇవ్వాలి అన్న దృక్పథంతో ఆగి ఉన్నాము. కానీ ఒక సంవత్సరం అవుతోంది చేయబట్టి తప్పనిసరిగా ఒక రివ్యూ చేసుకుని అసలు ఈ ప్రభుత్వానికి ఉద్దేశం ఉందా, ఇక అక్కడ లంకె బిందెలు లేవు అది ఇది అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. కానీ వారికి తెలిసిందే, మేము క్రిటిసైజ్ చేసిందే పోయిన ప్రభుత్వాన్ని. సిఏజీ రిపోర్ట్లు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి, అవి చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు 6-7 కోట్ల అప్పులు ఉన్నాయని. ఇవన్నీ అయినా కానీ మేము సాధించగలం. మేము మా దగ్గర హార్వర్డ్, కేంబ్రిడ్జ్లో చదివిన ఎకనామిస్టులు ఉన్నారు, చిదంబరం లాంటి వారు, మన్మోహన్ సింగ్ లాంటి వారు అని చెప్పి అంతకుముందు ఊదరగొట్టారు కాంగ్రెస్ వారు, మేము ఏదైనా మాట్లాడితే ఇక్కడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని. ఇప్పుడు అదే అడుగుతున్నాము, సంవత్సరం తర్వాత అసలు వారు ఏం చేయగలిగారు, ఏం చేయలేదు, అసలు చెయ్యాలన్న ఉద్దేశం వారికి ఉందా లేదా అన్న దాని మీద మేము సమీక్షించుకుని అట్లాగే ప్రజల్లోకి ఈ వచ్చే నెల 1వ తారీఖు నుంచి ప్రజల్లోకి వెళ్దామని చెప్పి.
ఏదైతే ప్రజలు భావిస్తున్నారో BJP వెనక పోరాటం ఈ 6 గ్యారెంటీలు కావచ్చు, కాంగ్రెస్ హామీల పైన కొంచెం వెనుకబడింది అంటే కాదు బీఆర్ఎస్తో పోలిస్తే. ఈ వర్క్షాప్తో ఇంకా ఏంటి ఏడాది టైం ఇచ్చారు మీరు చెప్తున్నారు. ఈ తర్వాత వర్క్షాప్ తర్వాత మళ్ళీ పుంజుకొని ఈ 6 గ్యారెంటీల పైన కావచ్చు, లేకపోతే ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, పోరాడి కొంచెం ఫ్రెష్ మైండ్తో వచ్చే అవకాశం ఉందా?
అయితే ఇప్పుడు వెనకబడిందంటూ ఏం లేదండి.
ఇప్పుడు ఏమవుతోందంటే బోత్ కాంగ్రెస్కి కూడాను ఇటు బీఆర్ఎస్కి కూడా, బీఆర్ఎస్ మొత్తం సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని, కాంగ్రెస్ ఏమో ఏమీ చేయలేక ఏదో ఒక అటెన్షన్ డైవర్షన్ కావాలి చెప్పి వీరిద్దరూ ఏదో రోజు కొట్టుకుంటున్నట్టు చేసి బీఆర్ఎస్ వారే మాట్లాడుతున్నారంటే ఇప్పుడు లగచర్ల విషయమే చూడండి, ఇంకో దగ్గరే చూడండి, అన్నిట్లలో మూసీ విషయమే చూడండి, మనం నిద్రలు చేశాము. అంతేగాని వీళ్ళిద్దరు ఏదో కొట్టుకుంటున్నట్టుగా చేసేసి వీళ్ళిద్దరే పార్టీలు ఉన్నట్టుగా బీజేపీ అంటే ఇద్దరికీ భయం. ఆ బీజేపీని ఎక్కడా ఎదగనీయకుండానో లేకపోతే మీడియాలో అటెన్షన్ రానివ్వకుండా ఉండాలంటే ఒకరి మీద ఒకరు కొట్టుకుంటున్నట్టు చేస్తారు. కానీ మీకు ఒక్క విషయం గమనించండి, 11 నెలలు అయింది. అంతకుముందు ఈ అవినీతి మీద అసలు రేవంత్ రెడ్డి గారే పుంఖాను పుంఖాలుగా మాట్లాడారు. ఒక్క టీఆర్ఎస్ సీనియర్ నాయకుడిని ఇంతవరకు, నాయకుడి మీద ఇంతవరకు ఒక కేసు లేదు మన రాష్ట్రంలో. 11 నెలలు అయింది, లక్షల కోట్లు తిన్నారని చెప్పారు. ఇద్దరు ఆడుతున్న నాటకము. సరే, మేము కొంత సమయం ఇవ్వాలనుకుంటున్నాం అనుకున్నాం ప్రభుత్వానికి, ఏ కొత్త ప్రభుత్వానికైనా కానీ అది అవసరము. అది ఎస్పెషల్లీ బీఆర్ఎస్ ఈ రాష్ట్రాన్ని మరీ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పూర్తిగా భ్రష్టు పట్టించి ఎక్కడ చూస్తే అక్కడ అవినీతి చేసి ఇచ్చిన తరుణంలో సరే కాంగ్రెస్ వారికి కూడా 4 రోజులు ఇద్దామనుకున్నాము. కానీ చూస్తే మాత్రము అసలు ఇవ్వడమే కాదు, వాళ్ళకి ఆ ఉద్దేశమే లేదు. కేవలం ఏమైనా కానీ జాతీయ కాంగ్రెస్కి ఎన్నికలు అవుతున్నప్పుడల్లా ఇక్కడి నుంచి వందల వేల కోట్లు పంపించడం మీద వారి దృష్టి ఉంది తప్పించి రాష్ట్ర ప్రయోజనాల మీద ఎటువంటి దృష్టి లేని పరిస్థితి అబ్జర్వ్ చేస్తున్న తరుణంలో సరే మనం అసలు ఈ ఒక సంవత్సరం అవుతోంది కదా, ఆ సమయం ఇచ్చాము. సరే ఇప్పుడు ఇక మనము ఒక రివ్యూ తీసుకుని అసలు వారిని అడగాల్సిన ప్రశ్నలు అడుగుదాము, వారి వైఫల్యాలను ప్రజలకు తీసుకెళ్దామని, ప్రజల దగ్గర తీసుకెళ్దామని ఈరోజు కలుస్తున్నాం.
ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా చెప్తున్నా, గత ప్రభుత్వం కూడా ఎవరైనా మాట్లాడితే, ప్రభుత్వం మీద మాట్లాడితే, ఏమన్నా సమస్యలపై మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడము, లేకపోతే జర్నలిస్టుల మీద కేసులు పెట్టడం గత ప్రభుత్వం చేసింది.
అవును,
ఈ ప్రభుత్వం కూడా ఎలాంటి డిఫరెంట్ అదే ధోరణి?
మా ఉద్దేశంలో అండి, మా ఉద్దేశంలో ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎటువంటి మార్పు లేదు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనుకుంటే కాంగ్రెస్ వచ్చింది, మార్పు చచ్చింది అన్న టైప్లో జరిగింది. మీరు బడ్జెట్ దగ్గర నుంచి చూడండి, ఇచ్చిన హామీలు అక్కడ దళిత బంధు విషయంలో మనం చూడనే చూసాము. అట్లాగే బీసీ బంధు అది అని చెప్పి ఈవెన్ కేసీఆర్ గారు అన్నారు. అట్లాంటిదే సేమ్ వీరు ఇచ్చిన ఇష్టం వచ్చినట్టు ఎన్ని హామీలు అంటే అన్ని హామీలు ఇవ్వడము, దాని మీద ఏమాత్రం మాట్లాడకుండా అటెన్షన్ డైవర్షన్ టాక్టిక్స్ అవి అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అట్లాగే జరిగాయి, ఈరోజు అట్లాగే జరుగుతున్నాయి. వీరిద్దరి మధ్యలో అసలు వీరిద్దరూ ఒకే కాయిన్కి రెండు వైపులా అన్న టైప్లే కానీ, ఒకరు బొమ్మ బొరుసు అన్నట్లే కానీ వీరిద్దరి మధ్యలో తేడా లేదు. ఆ ప్రభుత్వాల తీరు కూడా తేడా లేదు. అంతకుముందు వారేమో ఏకంగా ధర్నా చౌకే అవసరం లేదు బ్యాన్ చేస్తానంటే, ఈరోజు చూడండి 32 రోజులు హైదరాబాద్ సికింద్రాబాద్లో 32 రోజులు సెక్షన్ 144. నేను 40 ఏళ్ళ నుంచి హైదరాబాద్లో ఉంటున్నాను, ఎప్పుడు కూడా 32 రోజులు ఏకధాటిగా ఒకేసారి ఇంప్లిమెంట్ చేసింది. అది 1,20,00,000 నివసిస్తున్న హైదరాబాద్ మహానగరంలో, హైదరాబాద్ సికింద్రాబాద్ మహానగరంలో 1,20,00,000 మంది ప్రాథమిక హక్కుల మీద ఒకే ఆర్డర్తో 32 రోజుల వరకు కర్బ్ చేసింది ఇదే మొదటిసారి. మరి అట్లా ఉంది. వారి ఒకరిని తలదన్ని ఒకరు ఉన్నారు. కేసీఆర్ని తలదన్ని రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి జుట్లో నుంచి కేటీఆర్ గారు వచ్చారు అన్న టైప్లోనే ఉంది వ్యవహారం.
ఇంకొకటి చెప్పుకోవాలి, మూసీ మీద మీ స్టాండ్ ఏముంది? అదేవిధంగా హైడ్రా విషయానికి వస్తే ఎన్కన్వెన్షన్ తప్ప ఒక్క పెద్ద అది తప్ప కూలగొట్టింది తప్ప.
ఎగ్జాక్ట్లీ మేము అదే అంటున్నాం. మూసీ అయినా హైడ్రా అయినా హైదరాబాద్ వర్షం వస్తే మునిగిపోకుండా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలి, రైట్? అట్లాగే మూసి దుర్గంధము పోయి స్వచ్ఛమైన నీరు అందులో ప్రవహించే చర్యలు తీసుకోవాల్సిందే. ఈ రోజే కాదు, ఎప్పటి నుంచో అడుగుతున్నాము. కేసీఆర్ గారు కూడా మన తెలంగాణ ప్రజల ఆకాంక్షలను తెలిసే కేసీఆర్ గారు కూడా 10 ఏళ్ల క్రితమే వారి మేనిఫెస్టోలో పెట్టారు మూసీ ప్రక్షాళన అని చెప్పి, దాని తర్వాత హుస్సేన్ సాగర్లో కొబ్బరి నీళ్ళు అని చెప్పి. అయితే ఇది ఎప్పటి నుంచో ప్రజలు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాము. అంత చేయవలసిందే, హైదరాబాద్ అభివృద్ధి కోసం చేయవలసిందే. కానీ చేసే విధానం ఏంటి? చేసే విధానం దాని మీద మొట్టమొదటి నుంచి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రక్షాళన జరగాలి. అట్లాగే ఈవెన్ చెరువులు, నాలాలు ఇట్లాంటి కబ్జాలకు గురైనవి అవి వాటిని తీసుకురావాలి. కాకపోతే ఇందులో పేదలు, నిరుపేదలు ఏమన్నా కట్టుకుని ఉంటే వారిని ఇక్కడి నుంచి మార్చినప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఓకే, అదొకటి. అసలు మీరు పర్మిషన్లు ఇస్తే ఇల్లు కట్టుకున్న వారు, వారు ఎవరికో అమ్మేసి వెళ్ళిపోయిన వారు, వారికి కాంపెన్సేషన్ ఇచ్చి కానీ అవి క్లియర్ చేయండి అని అంటున్నాం. కాంపెన్సేషన్ ఇవ్వండి, ఎందుకంటే ప్రభుత్వ పర్మిషన్లు ఉన్నాయని బ్యాంక్ వాడు ఇది ఇచ్చారు, ఏది లోన్లు ఇచ్చారు, వీళ్ళు రిజిస్ట్రేషన్ కట్టారు, రిజిస్ట్రేషన్లు అయ్యాయి, ప్రాపర్టీ ట్యాక్స్లు కడుతున్నారు. అట్లాంటి వారికి ఈరోజు నువ్వే పర్మిషన్ ఇచ్చి నువ్వే వచ్చి ఇది అంతా అక్రమము, అన్యాయము, ఈ పద్ధతి ప్రకారం జరగలేదు, నేను కూల్ చేస్తానంటే అది అన్యాయము. వారికి కాంపెన్సేషన్ సోనియా గాంధీ గారి హయాంలోనే వచ్చింది. ల్యాండ్ కాంపెన్సేషన్ అక్విజిషన్ యాక్ట్కి 3 రెట్లు 4 రెట్లు మార్కెట్ రేటు కన్నా ఎక్కువ ఇచ్చి కొనుక్కోవాలని చెప్పారు సోనియా గాంధీ గారు చెప్పారు. రాజీవ్ గాంధీ గారు అంటున్నా, మన రేవంత్ రెడ్డి గారికి అయితే ఇక సోనియా గాంధీ గారు తప్పనిసరిగా ఇది కదా. సో వారి బాటలో ఆ 3 రెట్లు 4 రెట్లు ఉన్న మార్కెట్ రేట్ ఏంటో అఫీషియల్గా కాదు, అసలు రియల్ మార్కెట్ రేట్ ఏంటో తెలుసుకుని కాంగ్రెస్ వారు ఇస్తామన్నట్టుగా ఇచ్చి అవి తీసి ఇది చేస్తామనంటే ఎవరికి అభ్యంతరం లేదండి. అట్లాగే అసలు ఈ ప్రభుత్వంలో ఈ 34-40 సంవత్సరాలు ఎవరు వెళ్ళారు? ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డి గారి విషయం చెప్పండి. కాంగ్రెస్లో ఈరోజు కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ ఏలింది మెయిన్గా. అంతకుముందు వీరు టీడీపీలో ఉన్నారు, టీడీపీ ఏలింది మన రాష్ట్రాన్ని. వీళ్ళిద్దరు కాక ఈ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ తప్పించి మిగిలిందంతా వీరే కదా, రేవంత్ రెడ్డి గారు ఉన్న పార్టీలే కదా వెళ్ళినాయి. సో వారు అన్నిట్లలో ఉన్నారు కాబట్టి, ఈవెన్ బీఆర్ఎస్లో కూడా ఉన్నారు కాబట్టి అసలు వారు తప్పించుకోవడానికి వీలే లేదు. అసలు మాది కాదు, నేను ఫ్రెష్గా వచ్చానని చెప్పడానికి వీల్లేదు. సో పాత ప్రభుత్వాల తప్పులు బాధ్యత కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వం అని ఉండదు, ప్రభుత్వం అంతే. మన ప్రభుత్వం ఆ ప్రభుత్వం చేసిన తప్పిదాలని బాధ్యత తీసుకుని కాంపెన్సేషన్ ఇవ్వాల్సిన దగ్గర ఇచ్చి ఒక ప్రణాళిక అనేది ముందు పెట్టి దాని తర్వాత మీరు వెళ్ళి ఏవి క్లియర్ చేస్తున్నారు ఏది లేదు. వాళ్ళకి అందులోటి మినిమం లీగల్ రైట్స్ ఉంటాయి కదా, ఆ రైట్స్ని కాపాడుతూ మీరు ముందుకెళ్తా అంటే నోటీసులు ఇవ్వడం కానీ ఇట్లాంటివి కానీ పద్ధతి ఫాలో అవుతూ, ఇదేదో నేను సీఎం అయ్యాను లేకపోతే నేను అధికారంలోకి వచ్చింది మా పార్టీ అని అంటే ఇది మా ఇష్ట రాజ్యం, ఇదేదో మా అన్నట్లు కాదు. ఇది ప్రజాస్వామ్యము, చట్టాలు ఉంటాయి, కోర్టులు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి, దాని ప్రకారం చేసుకుని ముందుకు సాగమని చెప్తున్నాం మేము.
అంటే ఇప్పుడు నేను ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది ఇక్కడ. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఖరాబ్ అయింది, కేసీఆర్ ఖరాబ్ చేసిన వాళ్ళే చెప్పారు, వైట్ పేపర్ లీక్ చేశారు. సో ఇలాంటి తరుణంలో 7 లక్షల కోట్ల అప్పు ఉంది, అప్పులే కడుతున్నాం అని చెప్పేసి ఈ మూసి 1.5 లక్షల కోట్లు ఎట్లా తీసి మూసిలో వద్దాం అనుకుంటారు?
1.5 లక్షల కోట్లు ఎట్లా చేస్తారట? ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడనే కదా మొత్తం కుట్రంతా జరిగింది. మన దగ్గర పైసా లేదు అంటే ప్రైవేట్గా ఉంది, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర డబ్బులు కేంద్రానికి, కేంద్ర కాంగ్రెస్కి పంపించేటందుకు ఉంది, ఎలక్షన్లు ఫైట్ చేయడానికి వందల వేల కోట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, లేకపోతే వసూలు చేస్తున్నారు ఆ డబ్బులు. కానీ ఖజానాలో లేదు కదా, తెలంగాణ ఖజానాలో లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మూసి దాని మీద ఏదో ఒక పని చేసినట్టుగా కనపడాలి, మనం 6 గ్యారెంటీలు అయితే చేయలేము అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. ఏదో ఒకటి చేస్తున్నట్టు కనపడాలంటే మరి మూసి మీద ఏమైనా చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే ఖజానాలు లేవు. కాబట్టి ఏంటంటే ఇటువైపు అటువైపు ఒక 100 మీటర్లు 200 మీటర్లు ఇప్పటికే ఉన్న ఆస్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎల్లగొట్టామనుకోండి, ఇదంతా తీసి ప్రైవేట్ వాళ్ళకి వస్తే ఆ లక్ష లక్షన్నర కోట్లు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళే తెచ్చి పెడతారు కదా రేపు.
భూములు అమ్మడమా లేకపోతే?
అందుకని అది వారి ప్లాన్గా కనిపిస్తుంది క్లియర్గా. లేకపోతే మొదటి రోజే బుల్డోజర్లు తెచ్చి అసలు మిమ్మల్ని ఓటేసిన వాళ్ళని పట్టించుకొని మిమ్మల్ని కూల్చి పారేస్తాను అని అంటే ఎవరి కోసం చేస్తున్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. అది 1.5 లక్షల కోట్లు అని అంటే వారికి తెలుసు అసలు పైసా లేదని. 1.5 లక్షల కోట్లు ఎంత ధైర్యంగా ఎట్లా అన్నారు? ఎందుకంటే ఇదంతా ప్రైవేట్ మనీ రాబోతుంది. దానికోసం మన అటు ఒక 100-200 మీటర్లు, యువతలో 200-300 మీటర్లు వెడల్పు ఏదైతే ఉందో గట్టుకి అవతల అవతల అది క్లియర్ చేసేసి ఇది ప్రైవేట్ పరం చేస్తే అప్పుడు ఆ డబ్బులతోటి వాళ్ళు డెవలప్ చేస్తారు. అది చూసి మనము మూసీని మొత్తం ప్రక్షాళన చేసిన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అది ఒక తరతరాలు గుర్తుపెట్టుకుంటారని వారు చూస్తున్నారు. అంటే ఈ ఇండ్లు కట్టుకున్న వారి విధ్వంసం చేసి అది ప్రైవేట్ వారికి అప్పచెప్పి వాళ్ళు పెట్టిన పెట్టుబడులతోటి డెవలప్ చేద్దామనేది ఆయన ప్లాన్. డెవలప్ చేయడం అంటే ఇక వారికి ధారదత్తం చేద్దామనేది వారి ప్లాన్ అండి. వారు డెవలప్ చేస్తారని చెప్పి ఆ భూమి ఇప్పుడు ఎవరికైతే ఇండ్లు ఉన్నాయో అది ప్రైవేట్కి అప్పచెప్పడము వారి ప్లాన్ లాగా కనిపిస్తుంది. క్లియర్ డౌటే లేదు, ఎందుకంటే వారి దగ్గర పైసా లేదు తెలంగాణ ప్రభుత్వం దగ్గర.